ఎన్ని ఆస్తులున్నా గాని కించిత్ గర్వమే లేదయ్యా, ఆ గొప్ప మనసుకే కోట్ల అభిమానులు నీకయ్యా. ఎన్ని ఆస్తులున్నా గాని కించిత్ గర్వమే లేదయ్యా, ఆ గొప్ప మనసుకే కోట్ల అభిమానులు నీకయ్యా. ఎవరికి ఉంటుందయ్యా నిస్వార్థపు నీ గుణం, ఎవరికి ఉంటుందయ్యా నిస్వార్థపు నీ గుణం, అందుకే పెట్టుకున్నారు గుండెల్లో నిన్ను జనం. రాలేవా రాలేవా ఓ రాజకుమారా, మా కోసం మళ్ళీ రావా ఓ రాజకుమారా. రాలేవా రాలేవా ఓ రాజకుమారా, మా కోసం మళ్ళీ రావా ఓ రాజకుమారా. అనాథల్ని చేరదీసి అక్కున చేర్చుకున్నావు, విద్యను అందించే శక్తి ధామము నెలకొల్పావు. అనాథల్ని చేరదీసి అక్కున చేర్చుకున్నావు, విద్య అందించే శక్తి ధామము నెలకొల్పావు. ఆ గడియ ఏమైనదో ఆ పూట ఏమైనదో, ఆ గడియ ఏమైనదో ఆ పూట ఏమైనదో, మేము చేసిన ప్రార్థన దైవమే వినలేదు. రాలేవా రాలేవా ఓ రాజకుమారా, మా కోసం మళ్ళీ రావా ఓ రాజకుమారా. రాలేవా రాలేవా ఓ రాజకుమారా, మా కోసం మళ్ళీ రావా ఓ రాజకుమారా. శివన్నకే నువ్వు స్ఫూర్తిగా నిలిచావు, రామలక్ష్మణులలాగా ఎప్పుడు కలిసి ఉన్నారు. శివన్నకే నీవు స్ఫూర్తిగా నిలిచావు, రామలక్ష్మణులలాగా ఎప్పుడు కలిసి ఉన్నారు. ఏ పాడు కనుల దృష్టి మీపై పడిందో, ఏ పాడు కనుల దృష్టి మీపై పడిందో, ఈ రాత మారదని విధి అనుకుందో. రాలేవా రాలేవా ఓ రాజకుమారా, మా కోసం మళ్ళీ రావా ఓ రాజకుమారా. రాలేవా రాలేవా ఓ రాజకుమారా, మా కోసం మళ్ళీ రావా ఓ రాజకుమారా. స్వర్గీయ పునీత్ రాజ్ కుమార్ గారిని స్మరించుకుంటూ ఈ పాట పాట నచ్చినట్లయితే దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ లింకును డిస్క్రిప్షన్లో ఇచ్చాను. Thank you.